హైదరాబాద్, తెలంగాణ ప్రాంతాల్లోని పత్రికలో కొన్ని రకాల నేర వార్తలు ప్రచురితమవుతూ ఉంటాయి. వాటిలో ఒక తాంత్రికుడు మహిళలకు దయ్యాలు వదిలిస్తానని నమ్మించి వారి లైంగికంగా లోబర్చుకున్నాడు. చాలా వరకు కేసుల్లో సదరు తాంత్రికుడు ముస్లిం వ్యక్తి అయి ఉంటాడు. కానీ పత్రికలు మాత్రం ఉద్దేశపూర్వకంగా తాంత్రికుడు బాబా అనే పదాలు ఉపయోగించడమే కాదు, రుద్రాక్ష మాలలు వేసుకొని, పట్టుబట్టలు కట్టుకొని, బొట్టు పెట్టుకున్న ఫోటోలను కూడా, కామిక్ ఫోటోలను కూడా వాటి మీద వేస్తాయి. తంత్రగాలు, దొంగ బాబాలు అని రాసే బదులు పకీరు, మౌల్వి, మౌలానా అనే పదాలు వాడవచ్చు. క్రైస్తవ ఫాదరీల అకృత్యాల గురించి రాసేటప్పుడు కూడా మత గురువు అని రాస్తారు తప్ప అసలు విషయాన్ని రాయరు. హిందూ మత పెద్దలు దొంగలు, మోసగాళ్ళు, నేరగాళ్ళు అని పరోక్షంగా ప్రచారం చేయడం, హిందూ మతానికి చెందిన వాళ్ళ గురించి స్వయంగా హిందూ మతస్థులలోనే నమ్మకం లేకుండా చేయడం, మౌలికంగా పాఠకుల మనసుల్లో, ఆ పేపర్లు చదివిన వాళ్ళ మనసుల్లో హిందూ మతం అంటే ఒక తేలిక ఒక తేలిక భావం, చులకనా భావం, హిందుత్వం అంటే విముఖత కలిగేలా ఉంటాయా లేదా అన్నది ఆలోచించుకోవాల్సిందిగా మీ ఆత్మ విమర్శనకే వదిలేస్తున్నాను.